ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. ఉత్సాహానికి ఊపిరినిచ్చే బ్రతుకు చక్రము నాదిరో. ఉత్సాహానికి ఊపిరినిచ్చే బ్రతుకు చక్రము నాదిరో. ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. ప్రతి క్షణం మన జీవితమే మధుర వసంతం అవ్వాలి. ప్రతి క్షణం మన జీవితమే మధుర వసంతం అవ్వాలి. కొత్త ఆశలు చిగురించాలి, సరికొత్త ఊహలే ఎగిసి పడాలి. కొత్త ఆశలు చిగురించాలి, సరికొత్త ఊహలే ఎగిసి పడాలి. ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. కలల ప్రపంచమే నిజమవ్వాలి, ఆశల పల్లకి ఊరేగాలి. కలల ప్రపంచమే నిజమవ్వాలి, ఆశల పల్లకి ఊరేగాలి. ఉగాది పండుగ వెలుగవ్వాలి, వెలుగుల వీధిలో విహరించాలి. ఉగాది పండుగ వెలుగవ్వాలి, వెలుగుల వీధిలో విహరించాలి. ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. చేదుగుళికల ఆలోచనలను ఆచరణలో చూపించాలి. చేదుగుళికల ఆలోచనలను ఆచరణలో చూపించాలి. ఆశ నిరాశల వగరు రక్కసిని గుండె ధైర్యమున ఎదురించాలి. ఆశ నిరాశల వగరు రక్కసిని గుండె ధైర్యమున ఎదురించాలి. ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. సుఖ దుఃఖాల పులుపు కలయికలు ఆత్మతృప్తియే మెరుగవాలి. సుఖ దుఃఖాల పులుపు కలయికలు ఆత్మతృప్తియే మెరుపవ్వాలి. రక్తముడికించు ఉప్పు కారమున శాంతి సహనమే వర్ధిల్లాలి. రక్తముడికించు ఉప్పు కారమున శాంతి సహనమే వర్ధిల్లాలి.
ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో. మానవ జన్మ మధురమవ్వాలి, తీయని పలుకులే ఎద చేరాలి. మానవ జన్మ మధురమవ్వాలి, తీయని పలుకులే ఎద చేరాలి. స్నేహం సౌఖ్యం సౌభ్రాతృత్వం విశ్వావసునా వికసించాలి. స్నేహం సౌఖ్యం సౌభ్రాతృత్వం విశ్వావసువున వికసించాలి. ఉగాదిరో ఇది ఉగాదిరో, కొత్త ఊసులకు పునాదిరో.